నమస్తే, నేను ప్రియా. Welcome to JTVEXPRESSNEWS. తెలుగుదేశం పార్టీ దురాశలు దుఃఖానికి చేటు అని బుధవారం జరిగిన రోడ్ షో కార్యక్రమంలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అన్నారు. మనసున్న మహారాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు జెండాలను జతకట్టి అమలు కాని హామీలు ఎన్నికల ప్రచారంలో ప్రజలను మభ్యపెట్టడం దురాశకు దుఃఖానికి చేటు అని శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి బుధవారం నందికొట్కూరు మండల పరిధిలోని దామగట్ల, వడ్డేమాను, కోనేటమ్మపల్లె, బిజివేముల గ్రామాలలో ఎన్నికల రోడ్ షో కార్యక్రమంలో అన్నారు. ఈ సందర్భంగా శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ ధర, మాజీ ఎమ్మెల్యే లబ్బా వెంకటస్వామి, మురళీకృష్ణారెడ్డి, బిజినల్ సర్పంచ్ రవి యాదవ్లు తెలుగుదేశం పార్టీ 14 ఏళ్ల పరిపాలనను వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ల పాలనలో వ్యత్యాసాన్ని గమనించి సంక్షేమ బాటసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి అని అన్నారు. కాబట్టి రానున్న ఎన్నికలలో వైసీపీ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బుధవారం నిర్వహించిన గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ముఖ్య నాయకులు, నందికొట్కూరు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఎంతో ఎంతో కష్టమైనప్పటికీ కూడా ఎంపీటీసీగా ఇక్కడ గెలుపొంది సిద్ధార్థ రెడ్డి సహకారంతో ఎంపీపీగా కావడం జరిగింది. ఈరోజు ఎంపీపీగా అయిన 2.5 సంవత్సరంలో ఈ ఊర్లో దాదాపు 55 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు మండల నిధులతో చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మండలంలో ఏ ఊరికి కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. ఇది కేవలం నాకు రాజకీయ భిక్ష పెట్టిన నా కోనటమ్మపల్లి ప్రజల కొరకు నేను చేసింది. మీకు అందరికీ తెలుసు, ఊరు మొదటి నుంచి చివరి వరకు డ్రైనేజ్ కాలువ వేశాము. ఈరోజు
ఒక ఇంటికాడికి పోయి అడిగినారంట, ఏమ్మా మీకు అన్ని పథకాలు వస్తున్నాయా అంటే ఆ ఇంట్లో ఉండే ఆడామా అన్ని వస్తున్నాయి సార్ అనిందంట. మళ్ళా పక్కింటికి పోయినారంట, ఆడొక ఆడామ నిలబడుకొని ఉంటే ఆమెను అడిగినారంట, ఏమ్మా నీకు అన్ని పథకాలు వస్తున్నాయా అంటే ఆ వస్తున్నాయి సార్ అనిందంట. బా ఏందిరా ఇది, ఏ ఇంటికాడికి పోయినా కూడా అన్ని పథకాలు వస్తున్నాయంట, ఆడికి మనకెవరు ఓటేసేదని మూడో ఇంటికాడ ఒక అమ్మాయి నిలబడుకొని ఉంటే ఆడికి పోయినారంట. ఆడామె పోయి ఏమ్మా నీకు అన్ని పథకాలు వస్తున్నాయా అంటే ఆ వస్తున్నాయి సార్ అనిందంట. మళ్ళీ అమ్మోడి పథకం వస్తుంది అంటే రాలే సార్ అనిందంట. రాలే అని చెప్తేనే మొత్తం ఊర్లో ఉండే వాళ్ళని అందరినీ తీసుకొని ఆ అమ్మాయికి అడిగి పోయినారంట. చూడండి అయ్యా, జగన్మోహన్ రెడ్డి అందరికీ అన్ని పథకాలు వస్తున్నాయని చెప్పినాడు, కానీ ఈ అమ్మాయికి అమ్మోడి ఇవ్వకుండా మోసం చేసినాడు చూడంటే పాపం ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చిందట. సార్ నాకు పెళ్లి కాలే, నాకు పిల్లలు లేరు, పెళ్లి కాకుండా పిల్లలు లేకుండా అమ్మోడి ఓడిస్తాడు సార్, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే విద్యా దీవెన కింద చదువుకుంటానా సార్ అనిందంట. అంటే టీడీపీ వాళ్ళ ఉద్దేశం ఏంది? ఏదో ఒక తప్పు ఎతకాల, ఆ ఎతికిన తప్పును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన రుద్దాలా అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. మా మురళన్న చెప్పినాడు, నేను కాలువలు వేసినా, రోడ్లు వేసినా, ట్యాంకులు కట్టినా, పట్టాలు వేసినా. ఇప్పుడు భయపడేవాడిని భయపించచ్చు, భయం నటించేవాడిని భయపించలేము. అట్ట వేరే ఊర్లో కూడా పోయినా నేను. ఆ ఊర్లో ఉండే టీడీపీ వాడు ఏం చెప్పినాడంట, రే నీకు దమ్ముంటే అభివృద్ధి చేయరా, నేను ఎలక్షన్లో నిలబడను అన్నాడంట. ఆ ఊర్లో ఉండే నాయకుడు ఫుల్గా అభివృద్ధి చేసినాడంట. ఒక రోడ్డు వేయరా చాలు అన్నాడంట. పెద్ద రోడ్డు వేసినాడు వైసీపీ నాయకుడు. వేసినాక టీడీపీ వాడి కాడికి పోయినాడంట. ఒరే నేను రోడ్డు వేసినా కదా, నువ్వు ఎన్నికల నుంచి తప్పుకోవాలా అంటే వాడు పైనే చూస్తాడంట, రోడ్డు లేదే రోడ్డు లేదే అని. అంటే వాడు చూడు కింద, చూడు కింద చూస్తే రోడ్డు కనిపిస్తుంది. కాబట్టి వాడు ఎంతసేపు ఉన్నా కూడా భ్రమలో బతకాలా, అబద్ధాలు చెప్పి బతకాలా, మోసం చేసి బతకాలా. కాబట్టి అటువంటి వాడికి ఎట్టుంటది, చెవిటోని ముందర శంఖం ఊదినట్టుంటది. కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగి ఎవరు చూడడం లేదంటే. నేను టీడీపీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మందిని చూసిన. నా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, నాతో పాటు అందరూ మాట్లాడుతున్నారు ఒకటేసారి. ఒక 2 నిమిషాలు సైలెంట్ కూడా మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ కోనేటమ్మపల్లె గ్రామం వాస్తవానికి అయితే చిన్న గ్రామం. ఈ చిన్న గ్రామంలో కూడా ఈయన మా మురళన్నకు కూడా ఎంపీపీ పదవి ఇచ్చేటప్పుడు నన్ను చాలా మంది పక్క మండలం వాళ్ళు కూడా అడిగినారు, ఎంతో 1100 ఓట్లు ఉన్నాయి ఈడ, నువ్వేంది ఎత్తుకుపోయి మండల పోస్ట్ అంతే.
మన ఊర్లో మంచినీళ్ళు తాగాలంటే వైఎస్ విగ్రహం దగ్గరికి పోయి బోరింగ్ పంపు కొట్టుకొని నీళ్లు తాగేవాళ్ళు. అర్ధ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ వరకు పోయేవాళ్ళు. ఈ రోజు అక్కడ బోరు వేసి మన గ్రామంలో 2 ఎస్సీ కాలనీలో ఒకటి, బీసీ కాలనీలో ఒకటి జిఎల్ఎస్ఆర్ ట్యాంకులు కట్టించాము. ఈ రోజు అందరూ గ్రామంలోనే నీళ్లు, మంచి నీళ్లు గ్రామంలోనే అందుబాటులో చేశాము. ఇది కూడా ఆ రోజు నేను సర్పంచ్ ఉన్న టైంలోనే జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కాదా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అంతేకాకుండా ఇంకా చెప్పుకుంటాం, ఈ రోజు మనం ఇక్కడ నిలబడ్డాం చోటు నుంచి ఇక్కడ నుంచి రాయచెట్టు వరకు, ఇక్కడ నుంచి వైఎస్ విగ్రహం వరకు వేపించిన రోడ్డు కూడా నేను వేపించిందే. అంటే ఆ రోజు లభ్యత సహాయ సహకారాల వల్ల వేయించాము. అంతేకాకుండా మీ అందరూ నా మీద చూపించినట్టు దయ వల్ల, సిద్ధార్థ రెడ్డి సహకారం వల్ల నేను ఎంపీటీసీగా ఎంతో ఎంతో కష్టమైనప్పటికీ కూడా ఎంపీటీసీగా ఇక్కడ గెలుపొంది సిద్ధార్థ రెడ్డి సహకారంతో ఎంపీపీగా కావడం జరిగింది. ఈరోజు ఎంపీపీగా అయిన 2.5 సంవత్సరంలో ఈ ఊర్లో దాదాపు 55 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు మండల నిధులతో చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మండలంలో ఏ ఊరికి కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. ఇది కేవలం నాకు రాజకీయ భిక్ష పెట్టిన నా కోనేటమ్మపల్లి ప్రజల కొరకు నేను చేసింది. మీకు అందరికీ తెలుసు, ఊరు మొదటి నుంచి చివరి వరకు డ్రైనేజ్ కాలువ వేసాము. ఈ రోజు మనం వచ్చిన బీటీ రోడ్డు వైఎస్ విగ్రహం నుంచి చర్చి వరకు కూడా మనం వేసిందే. బీసీ కాలనీలో డ్రైనేజ్ చేశాము. తర్వాత ఎస్సీ కాలనీలో ఒక రోడ్డు దాదాపు 70-80 ఏళ్ళ నుంచి ఒక 50-60 కుటుంబాలకు ప్రాబ్లం ఉండే, ఆ రోడ్డు మీద పోనీక లేకుండా వాళ్ళకు మనం సీసీ రోడ్డు కట్టించడం జరిగింది. అవునా కాదా మీరే చెప్పాలా? అంతేకాకుండా.